హాయ్ అండి, ఈరోజు మీకు డాండ్రఫ్కి పేలుకి ఒక్క సమాధానంగా ఉండేది మీకు చూపిస్తాను. చూసారా, కుంకుడుకాయలు నేను కొట్టలేదండి, నైటే నానబెట్టేసాను. నానబెట్టేసి మార్నింగ్ గట్టిగా మనం చేతులతో గట్టిగా నలిపామంటే మనకి జ్యూస్ వచ్చేస్తుంది. తర్వాత కుంకుడుకాయల్లో ఇలా వేపాకులు, చక్కగా లేత వేపాకులు తీసి ఇలా కుంకుడుకాయలు పిసికేటప్పుడు మనం గట్టిగా పిసికి వాటిని కూడా స్మాష్ చేసామంటే కుంకుడుకాయలతో పాటు చక్కగా మనకి ఆ వేపాకు రసం దిగుతుందండి. దిగి డాండ్రఫ్ కానీ పేలు కానీ ఏమీ ఉండవండి. మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. ఎందుకంటే వేప యాంటీబయాటిక్ కదండి, ఆ చేదుకి పేలు కూడా ఉండవు. మీరు అవి ఇవి కెమికల్స్ ఏమీ వాడక్కర్లేదు పేలుకి డాండ్రఫ్కి కూడా. చూసారు కదా, ఇలా స్మాష్ అయిపోతుంది. ఇది నేను చూసారా పాపకేసాను, చాలా నీట్గా. డాండ్రఫ్ స్కూల్కి వెళ్తున్నారు కదండి, బయట బస్సులు డస్ట్ కదా, డాండ్రఫ్ పట్టేస్తుంది. ఇలా నేను వీక్లీ 2 టైమ్స్ వేస్తానండి, అస్సలు డాండ్రఫ్ ఉండదు, పేలు కూడా ఉండవు. చూసారు కదా, పిల్లలకి మనం వీక్లీ వన్స్ అయినా సరే 2 టైమ్స్ వేయిస్తే మనకి కుదరకపోయినా పిల్లలకి అసలు ఖాళీ ఉండదు కదండి ఇలా వేయించుకోవడానికి. వీక్లీ వన్స్ అయినా సరే ఇలా వేయండి, డాండ్రఫ్ కానీ పేలు కానీ ఏమీ ఉండవు. హెయిర్ కూడా చాలా హెల్తీగా నీట్గా సిల్కీగా ఉంటుంది. అంటే కుంకుడుకాయ రసంతో గట్టిగా రుద్దకండి. కుదుళ్ళకి చక్కగా మన వేళ్ళతోని మసాజ్ లాగా కుదుళ్ళని ఇలా వేళ్ళతో గోకండి, వెంటనే నొరుగొచ్చేస్తుంది. గట్టిగా హెయిర్ మీద రుద్దారంటే హెయిర్ డ్యామేజ్ అవుతుంది, అస్సలు అలా రుద్దకూడదు. ఓకేనండి, సూపర్గా ఉంటుంది.